పదో వార్డు ప్రజలకు నమస్కారం. నేను మీ Hanmakonda Sridhar, సిపిఎం పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా పదో వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తూ ఉన్నాను. నేను విద్యార్థి దశ నుంచి విద్యారంగ సమస్యల కోసం పనిచేసినటువంటి వ్యక్తిని, అదేవిధంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాడేటువంటి వ్యక్తిని, ఇదే వార్డులో గతంలో పోటీ చేసినటువంటి వ్యక్తిని, పోటీ చేసి ఓడిపోయిన తర్వాత కూడా ప్రజా సమస్యల కోసం పనిచేసినటువంటి వ్యక్తిగా మీ ముందుకు వస్తున్నాను. మన వార్డులో ప్రధానంగా డ్రైనేజీ సమస్య, స్ట్రీట్ లైట్ల సమస్య, రోడ్ల సమస్య, మంచినీటి సమస్య, అనేక రకమైనటువంటి సమస్యలు ప్రజలలో ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం గతంలో పనిచేశాను. నేను ఏ పదవి లేకున్నా ప్రజా సమస్యల కోసం పనిచేసేటువంటి వ్యక్తిగా మీ ముందుకు వస్తున్నాను. రాబోయేటువంటి కాలంలో కూడా మీరు నన్ను కౌన్సిలర్గా గెలిపించడం వల్ల ఇంకా ఎక్కువగా పనిచేసేటువంటి పద్ధతుల్లో పనిచేస్తానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. నేను మన వాడ వాడ వ్యక్తిని, మీకు తెలిసిన వ్యక్తిని, ప్రతి ఒక్క ఇంటితో సంబంధం ఉన్నటువంటి వ్యక్తిని. ఈరోజు నేను మీ ఇండ్లల్లో ప్రతి ఒక్క ఇంటికి తెలిసి పనిచేసినటువంటి వ్యక్తిని మీరు నాకు ఓటేసి గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు రెండు రాజకీయ పార్టీలు నన్ను బలహీనునిగా చూస్తూ చిత్రీకరిస్తూ ఈరోజు నా మీద పోటీ చేస్తూ ఉన్నారు. నేను ఖచ్చితంగా ప్రజల్లో ఉండటోన్ని, కానీ ఇప్పుడు రాజకీయ పార్టీలు ఏ అయితే రెండు పార్టీలు నా మీద పోటీ చేస్తూ ఉన్నాయో వాళ్ళు ఒకరికొకరు ప్రజా సమస్యలు ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తులుగా కాకుండా వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తిగత ఆలోచనలతోటి వాళ్ళ వ్యక్తిగత సంపాదన కోసం పనిచేసేటువంటి వ్యక్తులుగా ఉన్నారు. కాబట్టి ప్రజా సమస్యల కోసం పనిచేసేటువంటి వ్యక్తిగా మీరు మమ్మల్ని నన్ను గుర్తించండి. ఎందుకనంటే ప్రతి దాంట్లో మేము గతంలో కూడా మన వార్డులో ఇంటి లేని ఇంటి ఇంటి స్థలం లేనటువంటి సమస్యల కోసం, అదేవిధంగా రోడ్ల సమస్యల కోసం, కోతుల బెడద తీవ్రంగా ఉంది, ఆ కోతుల సమస్యల కోసం అనేక సర్వేలు చేసి పెన్షన్ల కోసం, రేషన్ కార్డుల కోసం సర్వేలు చేసినటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాంటి వ్యక్తిగా మీ ముందుకు వచ్చి నేను సర్వేలు చేసినటువంటి వ్యక్తిని, కొంతమందికి రేషన్ కార్డులు కూడా ఇప్పించినటువంటి వ్యక్తిగా మీ ముందుకు వస్తున్నాను. దయచేసి నా గుర్తు సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు, నన్ను గెలిపించండి. నేను మనవాడోని, బయటి వాడోళ్ళు వచ్చి మనవాడలో పోటీ చేస్తూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళ దగ్గరికి మీరు మళ్ళీ ఎట్లా పోయి మా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి అడిగేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మీరు పిలిచేటువంటి వ్యక్తిగా, మీరు పిలిచినా ఎక్కడికి వచ్చి అక్కడికి అక్కడ ఉండేటువంటి వ్యక్తిగా మీ ముందుకు వస్తున్నాను. దయచేసి నా యొక్క సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకు ఓటేసి గెలిపియాలని చెప్పేసి వార్డు ప్రజలను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఓకే, అంటే మీ మెయిన్ మోటో ఏంటి, అంటే మీ ప్రధాన నినాదం ఏంటి ఈ ఈ మున్సిపల్ ఎన్నికల్లో ప్రజల కోసం మీరు చెప్పాలనుకున్నటువంటి ప్రధాన అంశం ఏంటి?
ప్రధానంగా మన వార్డులో స్లమ్ ఏరియా, ఈ స్లమ్ ఏరియాలో కొంత అభివృద్ధి అనేటువంటిది గత గడిచినటువంటి పది సంవత్సరాల్లో కుంటిపడిపోయింది. ఖచ్చితంగా నేను దాన్ని అభివృద్ధి చేసేటువంటి ప్రయత్నం నేను చేస్తాను. ఎందుకనంటే ఇప్పుడు కొంతమందికి ఒక ఆలోచన ఉంది, నువ్వు కమ్యూనిస్టు పార్టీ కదా, అధికార పార్టీ కాదు కదా, అధికార పార్టీతోనే డెవలప్మెంట్ అవుతుంది కదా, కమ్యూనిస్టు పార్టీతో కాదు కదా అని చెప్పేసి ఒక ఆలోచనలు ఉన్నాయి. పనిచేసేటువంటి వ్యక్తి సంకల్పం, అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆలోచన విధానం ఏ వ్యక్తికి ఉన్న ఆ వ్యక్తి ఖచ్చితంగా ఆ ప్రభుత్వాన్ని దగ్గరికి వెళ్ళి వాళ్ళను అడిగి నిధులు తీసుకొచ్చి వాటిని అభివృద్ధి చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా దాంట్లో ముందుండేటువంటి వ్యక్తిని నేను ఏ సమస్య వచ్చినా, ఏ అభివృద్ధి కార్యక్రమం కావాలన్నా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారుల దగ్గరికి, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల దగ్గరికి పోయి నేను నిధులు పట్టుకొచ్చి వాటిని అభివృద్ధి చేసేటువంటి వ్యక్తిగా నేను పనిచేస్తాను. అదేవిధంగా మన వాడకి ఒక వాటర్ ప్లాంట్కు సంబంధించింది ఏర్పాటు చేయాలి. ఎందుకనంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు వాటర్ కొనుక్కొని వాటర్ తాగేటువంటి పరిస్థితులు ఈరోజు మన వార్డులో ప్రజలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఒకవేళ ఖచ్చితంగా కౌన్సిలర్ని గెలిపిస్తే ఖచ్చితంగా వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేసేటువంటి విధంగా నేను చర్యలు తీసుకుంటాను. అదేవిధంగా కొంత డ్రైనేజీ సిస్టమ్ అనేటువంటిది సరిగా లేదు. ఈ డ్రైనేజ్ సిస్టంలో ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్ కూడా కానీ కాలువలు తీసేటువంటి పరిస్థితుల్లో కూడా కొంత నిర్లక్ష్యంగా ఉంది. అట్లాంటి పరిస్థితి రాకుండా చేసేటువంటి పద్ధతుల్లో నేను మీ ముందు ఖచ్చితంగా పనిచేసి చూపిస్తా. ఎందుకంటే ముగ్గురు వ్యక్తులుగా ఇక్కడ మేము బరిలో ఉంటున్నాం, ప్రధాన పార్టీలుగా. ఈ బరిలో ఉన్నటువంటి వ్యక్తులుగా ప్రజల లోతుకు పోయి సమస్యలను పరిష్కరించేటువంటి విధంగా నేను పనిచేసేటువంటి వ్యక్తిని. ఇతరుల గురించి ఆలోచించండి, నా గురించి ఆలోచించండి. నేను బలహీనటువంటి వ్యక్తిని, వాళ్ళు బలవంతులు. రేపు వాళ్ళ ఆలోచన విధానాలు వాళ్ళ ఆర్థిక సంపాదన మీద ఉంటుంది తప్ప ప్రజా సమస్యల మీద ఉండదు. కాబట్టి ఈరోజు ఓట్ల కోసం వస్తున్నారు, కపట ప్రేమలు చూపెడతా ఉన్నారు, అనేకమైనటువంటి మంచి మంచి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అక్క నన్ను గెలిపేయండి, అన్న నన్ను గెలిపేయండి అని చెప్పేసి చెప్తున్నారు. ఐదు సంవత్సరాల కాలం గెలిచినటువంటి వ్యక్తి ఏం చేసిండు అనేది మీరు ఆలోచించండి. అదేవిధంగా ఏ వాడ నుంచి వచ్చి ఈ వాడకు పోటీ చేసేటువంటి వ్యక్తి ఆయన ఏం చేసిండో ఆలోచించండి. నేను మీ కళ్ళ ముందు తిరిగేటువంటి పిల్లగాన్ని, మీరు పిలిచి వచ్చేటువంటి పిల్లగాన్ని, మీరు దేనికైనా ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా మీ ఇంటి ముందర ఉండేటువంటి వ్యక్తిగా నేను మీ ముందుకు వస్తున్నాను. దయచేసి నన్ను గెలిపించాల్సిందిగా వార్డు ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మీరే ఇప్పుడు రెండు మూడు సార్లు బలహీనుని బలహీనుని అని మీరే అన్నారు. మరి ఆల్రెడీ బలవంతులుగా ఉన్న ఇద్దరిని తట్టుకొని ఎలా నిలబడగలుగుతా అనుకుంటున్నారు?
నేను మా వార్డు ప్రజలకు నమ్ముకుంటున్నాను. ఎందుకంటే ప్రజా సమస్యల కోసం పనిచేసేటువంటి వ్యక్తిని మా వార్డు ప్రజలు గుర్తిస్తున్నటువంటి ఆలోచన నాకుంది. అట్లాంటి ప్రజలు మా వాళ్ళు అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. వాళ్ళు అనుకుంటున్నారు మేము డబ్బులు ఇస్తాం, మేము మంది ఇస్తాం, మేము బిర్యానీ ఇస్తాం, మేము అన్ని రకాలుగా వాళ్ళని కొనుక్కుంటామని చెప్పేసి అనేటువంటి ఒక పద్ధతుల్లో ఈరోజు ఈ వాడ మీదకి వచ్చి పోటీ చేస్తూ ఉన్నారు. అట్లాంటి అవకాశాలకు మా వార్డు ప్రజలు తావియ్యరు. ప్రజా సమస్యల కోసం పనిచేసేటువంటి వ్యక్తి, పిలిస్తే వచ్చేటువంటి వ్యక్తి, స్థానికంగా ఉండేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తినే మా ప్రజలు విశ్వసిస్తారు. అట్లాంటి ప్రజలకే, అట్లాంటి నాయకున్నే మరి ప్రజలు గెలిపిస్తారని చెప్పేసి మేము విశ్వసిస్తున్నాం. నోటుకు, ఓటుకు, మందుకు మా వార్డు ప్రజలు లొంగరు. ఒకవేళ అట్లాంటి ఆలోచన కూడా మా వార్డు ప్రజలకు ఉండదు. వాళ్ళు ఇచ్చినవి ఖచ్చితంగా తీసుకుంటారు. ఖచ్చితంగా ఇక్కడ ప్రజా సేవ చేసేటువంటి వ్యక్తిని, మంచి వ్యక్తిని గెలిపించేటువంటి ఒక ఆలోచన మన ప్రజ మా ప్రజలకు ఉంటుందని చెప్పేసి ఉంటది. ఎందుకంటే ఈ వార్డు ఏదో ఇవాళ పుట్టినటువంటి వ్యక్తి కాదు, పుట్టిన వార్డు కాదు. ఇది కమ్యూనిస్టులకు కంచుకోటగా ఉన్నటువంటి వార్డు. గతంలో కమ్యూనిస్టు పార్టీలు గెలిచినటువంటి వార్డు. ఇక్కడ వార్డు కమ్యూనిస్టులు పుట్టించినటువంటి వార్డు ఇది. కాబట్టి ఆలోచనలు ఒక రకమైనటువంటి ఆలోచనలు, మంచి ఆలోచనలు, మంచి వ్యక్తులు ఉండేటువంటి వార్డు మా వార్డు ప్రజలు ఖచ్చితంగా ధనబలాన్ని దెబ్బ కొడతారు, ధనబలాన్ని ఇంటికి పంపిస్తారు, జనబలాన్ని, ప్రజాబలాన్ని, పేద ప్రజలని గెలిపించేటువంటి వ్యక్తిగా మా వార్డు ప్రజలు ఉంటారని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
చివరగా మీ వార్డు ప్రజలకు ఈ ఎలక్షన్ సందర్భంగా మీరిచ్చే సందేశం ఏంటి?
నేను వార్డు ప్రజలకు ఇచ్చేటువంటిది ఏందనంటే, ముగ్గురు వ్యక్తులు ప్రధాన పార్టీలుగా మన వార్డులో నిలబడ్డారు. ఇవాళ డబ్బులు వస్తాయి, ధనం వస్తుంది, మందు వస్తుంది, అన్ని మార్బలం వస్తుంది, వాళ్ళకి అన్ని అన్ని బలాలని. నాకు ఏం బలం లేదు, నాకు ప్రజాబలం ఉంది. మీ ముందుకు నేను వస్తున్నా. మీరే రాత్రి ఫోన్ చేసినా వచ్చేటువంటి వ్యక్తిని, గతంలో మన వార్డులో పనిచేసినటువంటి వ్యక్తిని, ప్రజా ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తిని, ప్రజా అభివృద్ధి కోసం పనిచేసేటువంటి వ్యక్తిని, వార్డు అభివృద్ధి కోసం పనిచేసేటువంటి వ్యక్తిని, ఈ ముగ్గురిని ఆలోచించండి. ఎవరు ఎవరి కోసం వస్తారు, ఎవరు ఎవరి కోసం పనిచేస్తారు. వాళ్ళిద్దరు వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం వచ్చి వీళ్ళు పోటీ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి నా ఒక్క ఆలోచన విధానాన్ని మీరు ఆలోచించి రేపు రాబోయేటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో నా సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతోటి నన్ను మా వార్డు ప్రజలు మీరందరూ గెలిపియాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.